శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm KRISH nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఆదివారం 10వ తారీఖు అవుతుంది, 3వ నెల 2024 ఆదివారం అమావాస్య. చూడండి, ఈ అమావాస్య చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకు 8వ తారీఖు మనకు మహాశివరాత్రి అవుతుంది. మధ్యలో ఒక రోజు గ్యాప్తో అమావాస్య మొదలవుతుంది. అంటే నేను చెప్తున్నాను కదా, నేను గతంలో కూడా నేను చాలా వరకు చెప్పాను, ఈ మనకు ఈ శివరాత్రి దాటిన తర్వాత వచ్చే అమావాస్యకు శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి. సంపాదించడానికి ఇదే మంచి టైము, చేతబడి చేయడానికి కూడా ఇదే మంచి టైము, చేతబడి చేసే వాళ్ళకు కూడా ఇదే మంచి టైంగా నేను చెప్తున్నాను. అమావాస్య రోజు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నాలుగు బాటల కూడళ్ళ దగ్గర వేసినటువంటి వాటిని తొక్కకండి. నిమ్మకాయలు కానీ, కొబ్బరికాయలు కానీ, కోడిగుడ్లు కానీ, కుంకుమ పసుపు మీదకి వెళ్ళి దాటకండి. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను, ఇది చాలా శక్తివంతమైంది అమావాస్య. మీరు నమ్ముతారో నమ్మరో, ఇదే నేను ఒక 3 సంవత్సరాల క్రితము నాకు జరిగినటువంటి ఒక అనుభవాన్ని నేను మీకు తెలియజేస్తున్నానండి. ఆ రోజు నేను అమావాస్య రోజు నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళినప్పుడు వాస్తవానికి ఏంటంటే, అది రాత్రి మనకు ఐడియా అనేది, నేను వాకింగ్ చేస్తూ ఈవినింగ్ టైంలో, నాకు మార్నింగ్ వీలు పడదు, నేను ఎప్పుడైనా కూడా ఈవినింగ్ టైంలోనే వాకింగ్ చేస్తాను. యాక్చువల్గా అయితే మార్నింగ్ చేసుకోవాలి వాకింగ్, కానీ ఈవినింగ్ చేస్తాను నేను. ఎందుకంటే నాకు మార్నింగ్ ఈ యొక్క భగవంతుని ఆరాధన, నేను బ్రహ్మముహూర్తంలో నిద్రలేసి నేను ఇవన్నీ నాకు ఈ మార్నింగ్ రావడానికి అస్సలే వీలు పడదు. అందుకని ఈవినింగ్ చేస్తున్నాను కాబట్టి ఆ రోజు ఈవినింగ్ నడుచుకుంటూ పోయినప్పుడు ఆ రోజు అమావాస్య అయింది. నాకు తెలియకుండానే దాని మిగిలి దాటిపోయాను, నేను వచ్చేసాను, ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసుకుని యాక్చువల్గా ఏంటంటే నేను కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్తాను, వెళ్ళాను. అయితే దానికి సంబంధించింది ఏంటంటే, ఏం జరిగిందంటే మెయిన్గా ఆ ప్రభావం ఏంటంటే, ఆయన శక్తివంతుడు, అక్కడ వేసినటువంటి వాడు శక్తివంతుడు. ఏదో ఇప్పుడు మనం బాగలేదయ్యా, మాకు ఆరోగ్యం బాగలేదని చెప్పేస్తే ఎవరైనా తాంత్రికుడు ఈ నిమ్మకాయలు తిప్పి ఆ గాజులు కుంకుమ బొట్టు అక్కడ నాలుగు బాటల కూడల దగ్గర వదిలిపెట్టు అది అని చెప్పే వాళ్ళు వేరే ఉంటారు. మళ్ళీ అది కామన్, అది మనకేం ప్రాబ్లం కాదు. దాటినా ఏం కాదండి. అక్కడ ఇచ్చినటువంటి కొబ్బరికాయ కొట్టుకొని పగల కొట్టుకొని తిన్నా కూడా ఏం కాదు, నేను దానికి హామీ ఇస్తున్నాను. కానీ దీంట్లో కొందరు తాంత్రికులు మాత్రం ప్రత్యేకంగా వాళ్ళ ప్రయోజనం గురించి చేస్తారు.
రెండు రకాలు ఉంటాయి విద్యలు. మనం అనుకుంటాం దీంతోనే అయింది కావచ్చు, కానీ దాని ప్రయోగం వేరే. దాని నుండి దాటితే ఏంటంటే దాని యొక్క ప్రభావం అనేది కూడా వాళ్ళకి వచ్చేస్తుంది. వచ్చేసి వాస్తవానికి ఏంటంటే ఆ రోజు నేను మనకు సమ్మర్ అయింది, ఎండాకాలం కదా, ముక్కుల నుంచి బ్లడ్ వస్తుంది. డాక్టర్ మా ఇంట్లో వాళ్ళు మొత్తం కూడా నేను ఇదివరకు ఈ విషయాన్ని కూడా చెప్పాను మీకు. ఇంట్లో వాళ్ళు చూసి వాళ్ళు భయపడడం జరిగింది. వెళ్ళి ఇమీడియట్గా వెళ్ళి నేను, అంటే మీరైనా నేనైనా ఎవరైనా హాస్పిటల్ వెళ్ళాల్సిందే. నేను మా మిస్సెస్ బలవంతంగా నేను ఏం చేశానంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. స్కానింగ్ తీశారు, రిపోర్ట్ చూశారు, బ్లడ్ ఏమొస్తుంది. వీటి వల్ల వాళ్ళకు కూడా ఏం అర్థం కాలే. ఇది హీట్ వల్ల సార్ ఇది ఏం పెద్ద ప్రాబ్లం లేదు, తగ్గిపోతుంది అని ఏదో మెడిసిన్ రాసిచ్చారు. మేము వేసుకుని బయటకు వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను దీని గురించి నాకు తెలుసు కాబట్టి వీళ్ళు భయపడతారని చెప్పేసి నేను మనసులో సంకల్పం చేసి అమ్మవారి అనుగ్రహం పొందాను కాబట్టి నేను గవ్వలు వేసి చూశాను. చూసినప్పుడు నా మీద ప్రయోగించారని నాకు తెలిసిపోయింది. నా మీద కపాల బంధనం చేశారు, దాన్ని తెలుస్తుంది. కపాల బంధనం చేస్తే అది చాలా చాలా వాళ్ళు శక్తివంతులే చేస్తారు, మామూలు వాళ్ళు చేయరు. అది ఎద్దు కొమ్ముతో చేస్తారు. కపాల బంధనం చేసి చేతబడి చేస్తారు. దాని మీద దాటినా అనుకోండి మనకు వచ్చేస్తుంది కంపల్సరీ. దానివల్ల ఏంటంటే ఒంట్లో ఉన్నటువంటి అవయవాల మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది, ఆర్గాన్లు దెబ్బతింటుంటాయి మా బాడీలో ఉన్నటువంటి. అయితే దీంట్లో ఏంటంటే ఎక్కువగా ఏది వీక్ ఉంటుందో దాని మీద ప్రభావం చూపెడుతూనే ఉంటుంది. నిదానంగా ఒక్కొక్క అవయవం పాడైపోతూ శరీరం కూడా బక్కచిక్కిపోతుంది మొత్తం టోటల్గా. కపాల బంధనం అంటే ఆ విధంగా ఉంటుంది. ఈ విషయం నాకు, ఎందుకంటే నేను ఇదివరకే మా గురువు గారి దగ్గర ఈ ఎన్ని రకాల విద్యలు ఉంటాయి, దీనిలో ఏ విద్య ఎలా మన మీద ప్రభావం చూపెడుతుంది, దాని నుండి మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ నేర్చుకున్నాను. నాకు చేసేవాళ్ళు ఈ భూ ప్రపంచం మీద ఎవరు ఉండరండి. నేను చెప్తున్నాను కదా, నా మీద చేతబడి చేసేవాళ్ళు ఈ భూ ప్రపంచంలో కాదు, ఎక్కడికి వెళ్ళైనా వెళ్ళండి, అది నా మీద ప్రయోగించినా అది వాళ్ళకు సత్ఫలితాన్ని ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. దానికి వేరే ఉంటుంది, ప్రాసెస్ వేరే ఉంటుంది. ఆ ప్రాసెస్ నాకు తెలుసు కాబట్టి నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఆ పరమశివుని ఆశీస్సులతో నాకు ఏం జరగలేదు. మరి అందుకే చెప్తున్నాను, అమావాస్యలు చాలా పవర్ఫుల్. ఇప్పుడు వచ్చే అమావాస్య నేను పదే పదే చెప్తున్నానండి, మా కుటుంబ సభ్యుల్లాగా చెప్తున్నాను మీకు.
ఆ రోజు 23వ తారీఖున మనకి ఇది ఈ నెలలో 23వ తారీఖున శని హోమం అనేది శని త్రయోదశి నాడు చేస్తున్నారు. ఇటు మహాశివరాత్రి 8th వస్తుంది, ఈ యొక్క 10వ తారీఖు అమావాస్య ఇటు వస్తుంది. 23 మధ్యలో, 23 మధ్య 8 మధ్యలో ఈ ఆదివారం అమావాస్య ఈ శని హోమం జరిపించుకుంటే నేను చెప్తున్నటువంటి రాశులు అపర కుబేరులు అవుతారండి. ఒకటి కన్యా రాశి, రెండోది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి మొన్ననే ఏలినాటి శని పూర్తయింది. మకర రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. మేషరాశి వారికి అతి త్వరలో ఏలినాటి శని మొదలు కాబోతుంది. కన్యా, ధనుస్సు, మకర, మేష ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. ఇది మంచి. చెడు మనకు వద్దు. అంటే ఆ రోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకండి, రాత్రి వేళల్లో తిరగకండి. చూడండి, 6 దాటితే రాత్రి చీకటి పడితే సూర్యుడు ఎప్పుడైతే అస్తమిస్తాడో అప్పుడు ఎక్కడైనా 4 బాటల కూడళ్ళ వైపు వెళ్ళకండి. మిగతా మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదండి. మీరు ఏటైనా తిరగండి, ఏ షాప్లోకి వెళ్ళండి, షాపింగ్ మాల్స్లోకి వెళ్ళండి, ఎక్కడికైనా, కానీ 4 బాటల కూడళ్ళ దగ్గర అది అక్కడ వేసిన కాడ వెళ్ళకండి. అక్కడ 4 బాటల్లో కూడా వేయలేదు అనుకోండి, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. అవునండి, అక్కడ వేయని కాడే అవసరం లేదు. వేసిన కాడ మాత్రం అటువైపు కూడా వెళ్ళకండి ఆ ఒక్క రోజు మాత్రమే. మిగతా రోజులు మీరు దాని మీదకి వెళ్ళి దాటండి, నిమ్మకాయలు దొక్కండి, పసుపు రాయి ఏదైనా చేయనివ్వండి, ఏదీ జరగదు మీకు. కానీ ఈ అమావాస్యకు మాత్రం చాలా పవర్ఫుల్, చాలా చాలా పవర్గా ఉంటుంది. మీరు చూడండి, దాదాపుగా కొన్ని కొన్ని వాళ్ళు మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటుంటారు ఈ అమావాస్య రోజు. అసలు అలాంటి మూర్ఖపు నిర్ణయాలు తీసుకునేటువంటి వారిని కఠినంగా శిక్షించాలి ప్రభుత్వం. మనకు తెలిసి తెలియక ఇప్పుడు సోషల్ మీడియా ఉందండి. ఇప్పుడంటే సోషల్ మీడియా ఎక్కడ ఏ చీమ చిటుక్కు అన్నా కూడా సమాజానికి తెలిసిపోతుంది. అసలు ఈ మూర్ఖపు నిర్ణయాలు, ఇంకా నా నోటితో నేను చెప్పను, మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటుంటారు. అసలు మనిషి జీవితానికి వాళ్ళు చేసేది చాలా తప్పండి. ఒక ఆవిడ పాప మొన్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ఈ ఇది వీటికి ఏమంటారండి, ముంగీస వాటికి సంబంధించింది ఏదో వీడియో వైరల్ అయితే ఆవిడని తీసుకుపోయి ఫారెస్ట్ అధికారులు జైల్లో వేశారు.
వేసేసారు మొత్తానికి. అంటే ఇవి వన్యప్రాణులకు సంబంధించినటువంటి తోళ్ళు కానీ, ఈ వెంట్రుకలు కానీ, గోర్లు కానీ ఇవి ఎప్పుడో బ్యాన్ చేశారు పూర్వకాలంలోనే ఫారెస్ట్. వాటిని చేసేవరకు ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమున్నది, చీమ చిటుక్కు అన్న అందరికీ తెలిసిపోతుంది. ఇది ఆమె ఇదివరకంటే తెలియకపోయేది. తీసుకెళ్లి అరెస్ట్ చేసి జైల్లో వేశారు. నాన్ బెయిలబుల్ వారెంట్ లేకుండా అసలు లోపలనే ఉంటది ఆవిడ. అలా కొన్ని కొన్ని ఉంటాయి. అందుకే కొంచెం ఈ విషయాలలో మూర్ఖపు నిర్ణయాలు తీసుకునేటువంటి వారికి నేను చెప్తున్నానండి, అలా చేయడం వల్ల మీరు ఎప్పటికైనా మంచి మంచి చేసేవాడు మంచితోనే పోతాడు, చెడు చేయాలని తలపెట్టినవాడు చెడుతోనే పోతాడు, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం చెప్తున్నా అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఆదివారం అమావాస్య రోజున నేను బ్లాక్ ఎర్త్లు పూజలో పెట్టబోతున్నాను. క్రిస్టల్, అది చెడు నివారణ దృష్టిని కలిగించేటువంటి యంత్రం అది. అది ప్రతి ఒక్కరు గుమ్మానికి పెట్టుకోండి. ఆ రోజు మీ గోత్రనామాలు పంపించండి. గోత్రనామాలు పంపిస్తే నేను చెడు దృష్టికి నివారణ ఆ రోజు నేను చెప్పాను కదా, శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు నేను హోమం చేస్తున్నాను బ్లాక్ ఎర్తులు పెట్టి. ఆ వీడియో కూడా మీకు చూపెడతాను. ఆ రోజు శక్తివంతం, మహాశక్తివంతం. ప్రతి ఒక్కరూ మీరు ఇంట్లో మనిషికి ఒకటి ఇంట్లో పెట్టుకోండి. ఇది వరకున్నా మంచిదే, ఇప్పుడు మళ్ళీ పెట్టుకోండి. అది తీసేయండి, పాతది తీసేయండి. బ్లాక్ ఎర్తులు ఎవరైతే పెట్టుకున్నారో నా దగ్గర ఇప్పటి వరకు ఒక సంవత్సరం తర్వాత తీసేయొచ్చు, అవి ఇప్పుడే తీసేయండి. ఒక 6 నెలలు ఇప్పుడు ఇది ఇచ్చేది పవర్ఫుల్ అండి, ఇది పెట్టేసుకోండి. బ్లాక్ ఎర్తులు ప్రతి ఒక్కరి గుమ్మానికి ఉండాలి. ఈ అమావాస్య రోజు పూజించిందే ఉండాలి. ఎందుకంటే బ్లాక్ ఎర్త్ జస్ట్ ఒక 1 ఇయర్ పనిచేస్తుందండి. ఆ 1 ఇయర్ తర్వాత దాని పవర్ పోతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ అమావాస్య రోజు నేను ఈ బ్లాక్ ఎర్త్లకు పూజలు చేస్తున్నాను. ప్రతి ఒక్కరు గుమ్మానికి పెట్టుకోండి. పెద్దగా కాస్ట్ ఏమి ఉండదండి, నేను తక్కువ రేట్లోనే మీకు పంపిస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.